తెలుగు పండిత మిత్రులు వరపు లక్ష్మయ్య, మిట్టపల్లి పరశురాములు, నార్లాపురం రాములు, పెందోట వెంకటేశ్వర్లు కలిసి శనిగరం ప్రాజెక్ట్ చూడడానికి ఈరోజు రావడం జరిగింది. వారంతా కూడా ఎట్లా ఎంజాయ్ చేస్తున్నారో చూడండి. ఫోటో కూడా కొడుతున్నా. మాట్లాడు, మాట్లాడు.
ఈ శనిగరం చెరువు అందాలను అందరూ కూడా తిలకించాల్సిందే. అద్భుతంగా ఉన్నటువంటి ఈ జలధారాలను కూడా ఈ చుట్టుప్రాంతాల వారందరూ కూడా చూడాల్సిందే. దీనికి అనంతసాగర్ మరియు ఇక్కడ గణపతుల నిమజ్జనం కూడా జరుగుతూ ఉన్నది. ఫోటో వస్తుంది.
అవుతుందా? ఇంకా మీకు
ఈ చెరువులో వినాయక నిమజ్జనం కూడా జరుగుతూ ఉన్నాయి.
Pendota Mataలో ఈరోజు
ఇంకా రెడ్డిపల్లి, శనిగరం, అనంతసాగర్ మరియు తంగడపల్లి మొదలైనటువంటి ఊర్లను పట్టుకొని ఈ శనిగరం చెరువు అనేటువంటి ఉన్నది. ఇక్కడ పచ్చినపల్లి వాగు, కొత్తాపురం వాగు నీళ్ళన్నీ కూడా ఇందులోకే వస్తూ ఉన్నాయి. నీళ్ళు అన్నీ కూడా కరీంనగర్ బ్యారేజ్ డ్యాంలోకి వెళ్ళడం జరుగుతూ ఉన్నది. ఇది ఒక్కసారి నిండినట్లయితే ఒక 5 సంవత్సరాల వరకు ఎండలు. ఆ విధంగా ఈ కట్టను అనేటువంటి నిర్మించడం జరిగింది. కట్టను నిర్మించినటువంటి పెద్దలకు, ఆ ఇంజనీర్లకు, ఆ అందరూ కూడా మన హృదయపూర్వక కృతజ్ఞతలు తెలపాలి.
నిజాం కాలంలో నిర్మించిన డ్యాము.
నిజాం.
నిజాం కాలంలో నిర్మించిన డ్యాము మధ్య తరహా ప్రాజెక్టు.
Pendota Matalo ఈరోజు శనిగరం ప్రాజెక్టు చూడండి ఎలా ఉందో. సమీపం సిద్దిపేటకు 25-30 కిలోమీటర్ల దూరంలోనే ఇది ఉంటుంది.
రాము సార్ ఒక జోక్ చెప్తాడు. నవ్వు నవ్వాలి. చెప్పు. చెప్పు.
చూడదగిన ప్రాంతంలో మిత్రులు ఎలా కోలాహలంగా నవ్వుతూ ఆనందిస్తూ, ఈ వయస్సుతో సంబంధం లేదు, ఇక్కడ పిల్లల్లాగా ఆటలు ఆడుకుంటూ పాటలు పాడుకుంటూ నవ్వుకుంటూ ఆ రాళ్లపైన వాళ్ళ రాజసింహాసనం చూడండి ఎలా ఉన్నాయో, అలా వాళ్ళు ఆడుతూ వాళ్ళ చేతులు ఊపుతూ ఆ నీళ్ళను మత్తాన్ని వాళ్ళు చూస్తున్నారు. ఆ మత్తాన్ని చూస్తున్న వాళ్ళు పక్కకే పర్వతం, గుట్ట, మధ్యలో మత్తడి. ఆకాశం నుంచి పడుతున్నట్లుగా ఉంటుంది చూడండి ఎలా ఉంది.